ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడు వన్డేల సిరీస్లో రెండవ మ్యాచ్ అక్టోబర్ ఇరవై మూడున అడిలైడ్లో జరగనుంది. తొలి మ్యాచ్లో భారత్ ఓటమి చవిచూసిన నేపథ్యంలో రెండవ వన్డే కోసం టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో మార్పుల ఊహాగానాలు ఉన్నాయి. క్రీడా విశ్లేషకుల అంచనా ప్రకారం ముగ్గురు ఆటగాళ్లను తప్పించి కొత్తవారికి అవకాశం ఇవ్వొచ్చు. మొదట సీనియర్ ఓపెనర్ రోహిత్ శర్మ తొలి మ్యాచ్లో కేవలం ఎనిమిది పరుగులతో అవుట్ కావడంతో అతని స్థానంలో యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్కు అవకాశం రానుంది. రెండవగా ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ స్థానంలో స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను తీసుకోవచ్చు. అడిలైడ్ పిచ్ స్పిన్కు అనుకూలంగా ఉండటంతో కుల్దీప్ బౌలింగ్ను బలోపేతం చేయగలడు. మూడవది యువ పేసర్ హర్షిత్ రాణా స్థానంలో ప్రసిద్ధ్ కృష్ణను ఆడించే అవకాశం ఉంది. ప్రసిద్ధ్ అదనపు బౌన్స్తో ఆస్ట్రేలియా పిచ్పై ప్రభావం చూపగలడు. విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ వంటి కీలక బ్యాట్స్మెన్ మెరుగైన ప్రదర్శనతో జట్టును విజయపథంలో నడిపించాలని అభిమానులు ఆశిస్తున్నారు. సిరీస్ను సమం చేయడానికి ఈ మ్యాచ్ కీలకం. బలమైన వ్యూహం, సరైన జట్టు కూర్పుతో భారత్ విజయం సాధించగలదని ఆశిస్తున్నాం.